ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి యూట్యూబ్ పరిచర్యలో, ఈ మొబైల్ పరిచర్యలో మీరు అందరూ కూడా పాల్గొనాలని, మరి మీ పిల్లల్ని లేపండి, మీరు కూడా లేచి ఈ మొబైల్ పరిచర్యలో పాల్గొని దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నారు. బాగున్నారా? అందరికీ వందనాలు. పిల్లరా, మరి దేవుని మహాకృపను బట్టి మరి కొన్ని దినాల నుంచి మనం దేవుని వాక్యాన్ని మరి యూట్యూబ్ పరిచర్య ద్వారా మనం కొనసాగిస్తూ ఉన్నాం. మరి సంతృప్తి కలిగిన దైవభక్తి, ఒకటవ తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో మనం చూసినట్లయితే చాలా శ్రేష్టమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. సంతృప్తి కలిగిన దైవభక్తిలో మనం జీవించాలి అని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అది ఏంది అంటే, ఇలా గత వారం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. తల్లిని తండ్రిని సన్మానించటమే ఇలా సంతృప్తి కలిగిన దైవభక్తి అని మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు పిల్లరా, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని మనం కలిగి జీవించాలి అంటే పిల్లరా, సంతృప్తి కలిగినటువంటి దైవభక్తిలో మనము ఇతరులకు మేలు చేసేవారముగా, లేక తల్లిదండ్రులకు మనము మేలు చేసేవారముగా, తల్లిదండ్రులను మనము పోషించే వారముగా, తల్లిదండ్రులను పిల్లరా మనము హక్కున చేర్చుకునే వారముగా మనం ఉండాలని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకని దైవ గ్రంథంలో నుండి శ్రేష్టమైన మాట పిల్లరా, లూకా రాసిన సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం చూసినట్లయితే, కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నాడు, మీరును కనికరము గలవారై ఉండండి. చూచారండి, మన తండ్రి కనికరము గలవాడై ఉన్నాడు, మనం కూడా కనికరము గలవారై ఉండాలట. ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన మాట అండి, ఎంత దీవెనకరమైన మాట అండి. మన తండ్రి అయిన దేవుడు కనికరము గలవాడై ఉన్నాడు, కనికరము గలవాడై ఉన్నాడు. మరి నువ్వు కూడా దేవుని మాటను వింటున్నావే, దేవుని వాక్యాన్ని వింటున్నావే, దేవుని వాక్య ప్రకారముగా జీవించటానికి తండ్రిని పోలి నువ్వు జీవించలేవా? తండ్రి ఎలాగ కనికరము కలిగి ఉన్నాడో నువ్వు అలాగా కనికరము కలిగి జీవించటానికి నువ్వు ఇష్టపడవా అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో ఆత్మీయతలో మనము జీవించాలి అంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే, దేవుని కృపకు మనము పాత్రులము కావాలి అంటే పిల్లరా, మనము కనికరము గలవారై ఉండాలి, కనికరమును చూపువారై ఉండాలి. కనికరములో మన జీవితాన్ని కొనసాగించే వారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు ప్రభునందు పిల్లరా, మనము కనికరమును చూయించు వారముగా, కనికరములో మన జీవితాన్ని కొనసాగించే వారముగా మనం ఉండాలని ప్రభు పేరట ప్రభు నామములో నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, మరి దైవ గ్రంథంలో మనం చూస్తే కనికరము చాలా ప్రాముఖ్యం. పిల్లరా, కఠినత్వం ఉండకూడదు, కఠినమైనటువంటి మనస్సు ఉండకూడదు, కఠినమైనటువంటి స్వభావం ఉండకూడదు, కఠినమైనటువంటి పిల్లరా నిర్ణయాలు ఉండకూడదు. మనము సంతృప్తి కలిగినటువంటి దైవభక్తి చేత మనము నడుచువారముగా మనం ఉండాలి. ఇతరులకు ఆహారం పెట్టే విషయంలో కానివ్వండి, ఇతరులకు వస్త్రం ఇచ్చే విషయంలో కానివ్వండి, ఇతరులకు పిల్లరా సహకరించే విషయంలో కానివ్వండి, మనము కఠినత్వాన్ని అవలంబించకూడదు, కఠినత్వాన్ని మనము ప్రదర్శించకూడదు. మనము ప్రేమను కలిగి, మనము కనికరము కలిగి మనము జీవించు వారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. సహోదరి సహోదరుడా, తల్లి పట్ల కఠినంగా ఉన్నావా? నీ తోబుట్టు వారి పట్ల కఠినంగా ఉన్నావా? నీ రక్త సంబంధుల పట్ల కఠినంగా ఉన్నావా? నీ ఇరుగు పొరుగు వారి పట్ల కఠినంగా ఉన్నావా? పేదల పట్ల నువ్వు కఠినంగా ఉన్నావా? అలా ఉండవద్దు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం ఎలాగుండాలి అంటే సంతృప్తి కలిగినటువంటి దైవభక్తిలో మనం నడుచువారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో దేవునితో నమ్మకమైన వారముగా, దేవునిలో దేవునితో యథార్థమైన వారముగా మనము జీవిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తిలో మనము జీవించాలి అంటే, సంతృప్తి కలిగిన దైవభక్తిలో మన జీవితాన్ని కొనసాగించాలి అంటే పిల్లరా, మనము పిల్లలు ఎవరిని బాధ పెట్టే వారంగా ఉండకూడదు, ఎవరిని మనము దుఃఖపెట్టే వారముగా ఉండకూడదు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవ కొరింథీ రాసిన పత్రిక రెండవ మొదటి అధ్యాయం రెండవ వచనంలో మనం గమనం చేస్తే చాలా శ్రేష్టమైన మాటను దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు పిల్లలు. చాలా అద్భుతమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనము కనికరము గలవారముగా ఉండాలి. క్రీస్తును బట్టి మనము కృప ఎడల సమాధానమును కలుగును గాక. పిల్లల, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధముగా మనము జీవిస్తే పిల్లరా మనము కనికరమును చూయించు వారముగా ఉంటాం. నేను మీకు మొన్న పోయిన వారంలో జ్ఞాపకం చేశాను, మదర్ తెరీసా తల్లి ఎంత కనికరము చూయించిందో, ఎంత కనికరమును కనపరిచిందో పిల్లరా. ఎంత కనికరమును చూయించి ఎన్ని లక్షల మందిని హక్కున చేర్చుకుందో. అమ్మ బాబు, అంతమందిని నిన్ను హక్కున చేర్చుకోమనే చెప్పను, కానీ చేతనైనటువంటి కనికరమును చూపుతూ పిల్లల చేతనైనటువంటి సహాయం చేస్తూ మనం ముందుకు కొనసాగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆదరిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పిల్లరా అత్యధికముగా మనల్ని బలపరచు దేవుడిగా ఉంటాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు అంత మాత్రమే కాదు, మనము పిల్లరా విలియం కేరీ గారి గురించి మనం ఆలోచన చేస్తే ఆయన గొప్ప దైవజనుడు. పిల్లరా, విలియం కేరీ గారు ఇండియా దేశానికి వచ్చి ఎన్నో హాస్పిటల్స్, ఎన్నో హాస్టల్స్, పిల్లరా ఎన్నో ఆర్పణ హోములు, ఎన్నో హై స్కూల్స్, ఎన్నో కాలేజీలు పిల్లరా ఎంత సేవ చేశాడు. ఒక దేవుని సేవకునిగా కనికరము కలిగి కనికరము కలిగి పిల్లరా ఈనాటికి విలియం కేరీ గారు స్థాపించినటువంటి సాల్వేషన్ ఆర్మీ ద్వారా పరిచర్య కొనసాగుతూనే ఉంది. పిల్లరా, పరిచర్య దేవుడు ముందుకు కొనసాగిస్తూనే ఉన్నాడు. కారణం ఏం తెలుసా? ఆ దైవజనుడికి ఉన్నటువంటి కనికరమైనటువంటి మనస్సు ఎంతమంది భవిష్యత్తు జీవితాలను మార్చివేసింది పిల్లరా. ఎంతమందిని ఎంతమందిని సహోదరా సహోదరి చేతులు జోడించి మనం చేస్తున్నాను, సంతృప్తి కలిగిన దైవభక్తులు నువ్వు ఉండాలి అని, ఆ దైవభక్తిలో నువ్వు ఉండటానికి నువ్వు కనికరము కలిగి మారాలని, కనికరము కలిగి నువ్వు ప్రవర్తించాలని, కనికరము కలిగి నీవు నీ జీవితాన్ని కొనసాగించేవాడిగా ఉంటే దేవుని కృపను పొందుకుంటావు. కనికరములో మొదటి అనుభవం తల్లిని తండ్రిని సన్మానించాలి. తల్లిని తండ్రిని సన్మానించాలి. రెండో అనుభవం తోబుట్టు వారిని సన్మానించాలి.
నీ రక్త సంబంధికి ముఖము తిప్పకుండా వారిని కనికరించేవాడిగా ఉండాలి. బేదలను, దరిద్రులను హక్కున చేర్చుకునే వారముగా మనముంటే మనము దేవుని చేత మనము ఆశీర్వదించబడతాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించు వారముగా మనం ఉండాలి అంటే, విశ్వాస సంబంధమైన జీవితంలో మనం జీవించు వారముగా మనం ఉండాలి అంటే, సంతృప్తి కలిగిన దైవభక్తిలో మనం ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవుని కొరకు ఆత్మ సంబంధమైన జీవితమును కలిగి మనము జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అది అంటాడు పిల్లరా, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో పిల్లరా, శోధన సహించువాడు ధన్యుడు. పిల్లరా, శోధన సహించువాడు ధన్యుడు. పిల్లరా, అలాంటి అనుభవముని మనం కలిగి ఉండాలి అంటే మనము దేవుని విశ్వాసములో, ఆత్మ సంబంధమైన జీవితములో నమ్మకత్వాన్ని కలిగి, దైవభక్తిని కలిగి, సంతృప్తి కలిగిన దైవభక్తిలో మన జీవితాన్ని మనము కొనసాగించినట్లయితే మనము కనికరము పొందుకుంటాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుకుంటారు. కఠినత్వం పొందుకోకూడదు, శాపాన్ని పొందుకోకూడదు, దేవుని ఉగ్రతను పొందుకోకూడదు. ఏం పొందుకోవాలి అంటే కనికరమును మనం పొందేవారముగా ఉండాలి. దేవుని ఆశీర్వాదాలు మనం పొందువారముగా ఉండాలి. దేవుని కృపను మనం పొందువారముగా ఉండాలి. దేవుని యొక్క ప్రసన్నతను మనం పొందువారముగా, దేవుని మేలులు మనం పొందువారముగా మనం ఉండాలి అంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో నీ తల్లిని నీ తండ్రిని మనం సన్మానించాలి. మన ఇరుగు పొరుగు వారిని మనం సన్మానించాలి. పేదలను దరిద్రులను మనము సత్కరించు వారముగా మనం ఉన్నట్లయితే పిల్లరా, మనము దేవుని చేత మనము దీవించబడతాం, దేవుని చేత మనం ఆదరించబడతాము అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. విలియం కేరీ గారు కనికరము కలిగి ఎందరినో ఆదుకున్నాడు. ఈ రోజు కూడా ఆ పరిచర్య కొనసాగుతూ ఉంది. ఎవరికైనా చేసావా? ఎవరికైనా చేయటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? సహోదరి సహోదరుడా, చేతులు జోడించి మనం చేస్తున్నాను, నేను ముగించిపోతున్నాను. మనము సంతృప్తి కలిగిన దైవభక్తి మనలో ఉండాలి.
సంతృప్తి కలిగిన దైవభక్తిలో మన జీవితాన్ని మనం కొనసాగించాలి. అలాగా మనం ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. అటు కృప, అటు సమాధానం మీరు పొందుకొని సంతృప్తిలో ఆత్మీయ భక్తిలో జీవించి ఆత్మీయ మేలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుడు మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇంతమైన వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపదయచేయండి. ప్రతి బిడ్డనైనా వాక్యానుసారము నడిచినట్లుగా, వాక్యానుసారముగా దైవభక్తిలో జీవించినట్లుగా, కనికరములో వారి జీవితాలు ప్రభు కొనసాగించినట్లుగా మీ కృపను మీరు అనుగ్రహించి మీరు సహాయం చేయమని, బలపరచమని, ఆశీర్వదించమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, దయచేసి ప్రకటన గమనం చేయండి. ఈ మొబైల్ పరిచర్యలో మీరందరూ పాల్గొన్నందుకు ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దయచేసి విన్న వాక్యాన్ని మీ బంధువులకు, మీ రక్త సంబంధులు, మీ స్నేహితులకు ఫార్వర్డ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మరి దేవుని మహాకృపను బట్టి దగ్గర దగ్గరగా మరి ఏడు వేల మంది ఈ పరిచర్యలో పాల్గొంటున్నారు. అందును బట్టి కూడా మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, చీరాల్లో మాకు మూడు స్థలాల్లో చర్చిస్తున్నాయి. మరి మొదటి ఆరాధన ఆదివారం ఏడు గంటలకు ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో జరుగుతుంది. అలాగే రెండు ఆరాధన రామాపురం రోడ్డు బీచ్లో బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన మరి ప్రారంభించబడుతుంది. మూడు ఆరాధన ప్యారాలైజ్ స్కూల్ దగ్గర మెయిన్ చర్చిలో ఆరాధన జరుగుతుంది. దయచేసి ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళని వారు ఉంటే దయచేసి పాల్గొనండి. దేవుని యొక్క వాక్యాలు వినండి. ఆత్మీయ మేలు, ఆత్మీయ ఆశీర్వాదాలు, దీవెనలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. దేవుడు పిల్లరా, ఈ పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరట మరొకసారి మనవి చేస్తూ, పిల్లరా, తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును ఎత్తమైన వాక్యానికి మొబైల్ పరిచయలు వింటున్న వారందరికీ ఆయన రాకడ వరకు తోడే నడిపించి, దీవించి, సంరక్షించి, ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు. అందరికీ.